Good morning, welcome to Prime nine hot topic. నేను రాజు. ఆంధ్రప్రదేశ్లో క్లీన్ పాలిటిక్స్ వైపు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. గడిచిన ఐదేళ్లలో నోటికి ఎంతొస్తే అంత అడ్డు అదుపు లేకుండా ఎవరిని మాట్లాడినా సరే కనీసం ప్రభుత్వం కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ కనీసం పట్టించుకోలేదు. పైపెచ్చు ఎవరు ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి అన్ని అద్భుతమైనటువంటి పదవులు, ప్రమోషన్లు ఇచ్చి మరి వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ తాజాగా ఒక ఘటన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం పనితీరుకు నిదర్శనంగా ఉంది. ఏంటి అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి నిన్న ఒక చర్య తీసుకోవడం జరిగింది. కిరణ్ కుమార్ అనేటటువంటి ఐటీడీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేసేటటువంటి సందర్భంలో అతని మీద చర్యలు తీసుకోవడమే కాకుండా అరెస్ట్ చేసి అతన్ని ఇప్పటికే జైలుకు కూడా పంపించినటువంటి పరిస్థితి. మరోపక్క పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. గతంలో ఇదే కిరణ్ కుమార్ మాట్లాడినటువంటి మాటలకు మించి ఇష్టానుసారంగా కేవలం మహిళలు మాత్రమే కాదు, చిన్న పిల్లలను కూడా చూడకుండా నోటికి ఎంతొస్తే అంత సైకోల్లాగా ప్రవర్తించినటువంటి కొంతమంది వ్యక్తులను మనం చూసాం. బోరుగడ్డ లాంటి వ్యక్తులు ఏ విధంగా మాట్లాడారు అనేది సమాజం మొత్తం కూడా చూసింది. ఆ రోజు ఎవ్వరూ కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వెకిలి చేష్టలతోటి నవ్వుతూ ఉన్నారే తప్ప ఎవరు కూడా దీని మీద చర్యలు తీసుకున్నటువంటి దాఖలా లేదు. బోరుగడ్డ అనిల్ కుమార్ని వారించినటువంటి వాళ్ళు కూడా లేరు. చెన్నై నుంచి శ్రీరెడ్డి ఇష్టానుసారం బూతులు, కనీసం బీప్ వేసినా సరే బీప్ పగిలిపోయేలాగా ఆమె మాట్లాడినటువంటి మాటలు, ఒక మహిళ అనేటటువంటి విషయాన్ని కూడా మరిచి మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రం చూసింది. కానీ ఆమె మీద కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పోసాని మురళీకృష్ణ లాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇప్పుడు ఆ శిక్ష అనుభవిస్తున్నారు. కానీ ఆ రోజు అతని మీద చర్యలు తీసుకోకపోగా అతనికి పదవులు ఇచ్చి, ప్రమోషన్లు ఇచ్చి, నెల నెల డబ్బులు కట్టబెట్టి ప్రజా ధనాన్ని ఆయనకి అప్పనంగా కట్టబెట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇప్పుడు క్లీన్ పాలిటిక్స్ వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాకపోతే ఎవరికి ఉన్నటువంటి రాజకీయ ప్రాధాన్యతలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇష్టానుసారం దీని మీద మాట్లాడొచ్చు. నిన్న గోరంట్ల మాధవ్ ఇష్యూ చూసాం. గోరంట్ల మాధవ్ పోలీసుల అదుపులో ఉన్నటువంటి కిరణ్ కుమార్ మీద దాడికి ప్రయత్నించాడు. ఎందుకు ప్రయత్నించాడు? గతంలో మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అంతెందుకు మీరు నిన్న కూడా మాట్లాడుతూ నారా లోకేష్ని ఏమన్నారు? ఆయన ఆడవాళ్ళకి అక్క కాదు, మగవాళ్ళకి బావ కాదు అని చెప్పేసి నిన్న మీరు మాట్లాడారు నారా లోకేష్ని. అంటే నోటికి అదుపు లేదా? అంటే మీరు మాట్లాడితే పతివ్రత మాటలా, పక్కనోళ్ళు మాట్లాడితే మాత్రం అవి తప్పులా?
తప్పు చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అడ్డుకొని అతని మీద దాడి చేయడం ఎవరిచ్చారు మీకు ఆ హక్కు, ఎవరిచ్చారు మీకు ఆ అధికారం అనేటటువంటి విషయాన్ని ఎందుకు మర్చిపోయారు? గోరంట్ల మాధవ్కి జగన్మోహన్ రెడ్డి కళ్ళలో పడాలంటే ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఇంకొక నియోజకవర్గం ఇంకా ఇయ్యలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పక్కన పెట్టున్నారు, కాబట్టి నాకు ఏదో ఒక పదవి కావాలి, ఏదో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావాలంటే వేరే మార్గాలు ఉన్నాయి. వారి కళ్ళలో పడ్డం కోసం మీరు కిరణ్ కుమార్ మీద దాడి చేయడం, అది ప్రపంచం అంతా చూడాలి, రాష్ట్రం అంతా చూడాలి, బా గోరంట్ల మాధవ్ ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా మారిపోయాడు అనుకోవాలి. మీరేం చేశారు? మీరు నిన్న మాట్లాడారు, అంతకుముందు మీరు ఏం చేశారు అందరూ కూడా చూశారు. సో క్లీన్ పాలిటిక్స్ వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొస్తున్న కూటమి సర్కార్కి ఖచ్చితంగా హ్యాట్సాప్ చెప్పాల్సిందే, ఎవరు అవునన్నా కాదన్నా. సో ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతోటి పార్టిసిపేట్ చేసేందుకు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి కిరణ్ గారు, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమంచి రమేష్ గారు, TDP రాష్ట్ర అధికార ప్రతినిధి కిరణ్ కిరణ్ గారు, అలాగే పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఒకసారి అంకంరావు గారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ అంకంరావు గారు. ఏంటి, ఎలా చూడొచ్చు కిరణ్ కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తి ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని నోటికొచ్చినట్టు మాట్లాడారు, అది సభ్య సమాజం తల వంచుకునేలాగా మాట్లాడారు.
Good morning.
వెంటనే కూటమి ప్రభుత్వం అతని మీద కేసు పెట్టింది, అరెస్ట్ చేసింది, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. కేవలం అతను ఒకడే కాదు, ఇటీవల మనం చూసాం ఒక ఎమ్మెల్యే వీడియోలు, ప్రైవేట్ వీడియోలు బయటకు వస్తే ఒక మహిళ బయటకు వచ్చి చెప్పిన వెంటనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. సో ఓవరాల్గా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు మారుతున్నాయా? నిజంగా క్లీన్ పాలిటిక్స్ పాలిటిక్స్ వైపు రాష్ట్రం నడుస్తోందా? ఏమంటారు మీరు?
ముందుగా మీకు ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, అలాగే దాసరి కిరణ్ గారికి, మరి కారుమంచి రమేష్ గారికి, ఇంకో పెద్దలు వారి అందరూ కూడా ముందుగా నమస్సుమాంజలి.